Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం కదా. మనకి రెగ్యులర్ వేర్ కానీ ఫ్యాన్సీ వేర్ కానీ ఇట్లా మనకి మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి. దుపటాస్ కలెక్షన్. సో ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మంచి షేడెడ్ షైనింగ్ వర్క్. ఇగో ఇట్లా మనకి షైనింగ్లో ఫ్యాబ్రిక్ వైజ్ మొత్తం కూడా సాటిన్ మిక్స్లో వర్క్ ప్యాటర్న్లోని చాలా కలెక్షన్ అండి. ఇవన్నీ నాకు తెలిసి కొత్త బండిల్స్ అయితే మళ్ళీ తీసుకొచ్చేసారు అనమాట. ఈ విధంగా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇగో ఇక్కడ ఇంకా మీరు చూస్తున్నారు ఒకదాని మించి ఒకటి అనమాట. ఇట్లా మీరు వెళ్తూ ఉంటే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తే మనకి సాఫ్ట్ పట్టు ప్యాటర్న్ సారీస్ అవి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇవన్నీ సార్ మనకి
ఏం పేరు అంటారు దీన్ని?
సాఫ్ట్ సిల్క్ పట్టులా, సో ఇంకేదో మైసూర్ పట్టు సారీస్.
మైసూర్ పట్టు ఇది.
ఓకే, ఇవి ఎలా సార్ రేట్లు మనకి?
నెక్స్ట్ వీడియో అదే చెప్పింది నేను.
అవునా, ఓకే. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మైసూర్ పట్టు చూసేద్దాము. ఫస్ట్ వీడియో అయితే మ్యాన్ కోడలు స్పెషల్ వీడియో అయితే చూద్దామండి. సో అది చూసిన తర్వాత మనం ఈ కలెక్షన్ అయితే చూద్దాము. ప్రాబ్లం ఏం లేదు, చక్కగా వన్ బై వన్ వీడియోస్ అయితే చూద్దాం. ఇవన్నీ సాఫ్టీలో అయితే మంచిగా మైసూర్ పట్టు కలెక్షన్. ఇదనే కాదు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో వన్ బై వన్ అయితే చూద్దాం.
హైదరాబాద్ ఈరోజు
ఎవరికి ఏది కావాలన్నా మీరు వీడియో కాల్లో పిక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ విజిట్ అయినా చేయొచ్చు. ఆహా, కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి రాము గారు, ఏంటి కలెక్షన్?
మొన్న మేనకోళ్ళు అని చెప్పేసింది, మన వీడియో వచ్చింది పటాపట్.
కల్ మన వీడియోనే అయిపోయా? ఆ మర్చిపోయానండి, నిన్న రాత్రి కూడా ఎవరో నాకు పంపించారు ముప్పై బిట్స్. అమ్మా నేను షాప్ కాదు, సో షాప్ వాళ్ళు పంపించండి అని చెప్పా. వెళ్ళాయా మరి వాళ్ళు కాంటాక్ట్ చేసుకున్నారా? అయిపోయా? ఓకే, సో ఫటాఫట్ అయ్యాయి.
మళ్ళీ ఇది కూడా ఇది కూడా మేనకోళ్ళకే ఇస్తున్నాం.
అవునా అమ్మ, అయితే రేట్ చెప్పండి ఫస్ట్, నేను మేనకోడళ్ళు అయిపోతాను అయితే మరి కాస్ట్ బట్టి చూసేద్దాం. సో చూద్దామండి కలెక్షన్ అయితే. ఇవన్నీ మనకి
వాస్తవం చెప్పాలంటే మేనకోళ్ళు అంటే కూతురి కన్నా ప్రేమ ఎక్కువ మేనకోళ్ళు అంటే.
అది నిజమే,
ఎందుకంటే అక్కయ్య, అక్కయ్య కూతురు మేనకోళ్ళు, అటో ప్రేమ ఉంటుంది ఇటో ప్రేమ ఉంటుంది.
అవును. సో డబల్ ధమాకా అనమాట. అందుకే మీరు కూడా ఆఫర్ మీద డబల్ ధమాకాలు ఇచ్చేస్తున్నారు తక్కువకి.
ఇది మూడు మీటర్ల నుంచి నాలుగు మీటర్లు వస్తుందండి.
త్రీ ఓకే,
ఫ్రెష్ ఐటమ్ అండి, జిమ్మిచ్చులో స్పెషల్
అవును, షైనింగ్ బాగా ఉంది. నెక్స్ట్ ఏమో సాఫ్టీ వచ్చింది ఇది. ఇదిగో ఓకే, ఫుల్ సాఫ్టీగా ఉందండి, బాగుంది. త్రీ టు ఫోర్ మీటర్సా?
అంతే.
ఓకే, సో మూడు నుంచి నాలుగు మీటర్లు కట్ట కట్ట. అదిగో చూడండి, అందరూ కూడా చిన్న లైట్ డార్క్ షేడ్ ఉన్నట్టుంది మనకి, అలా ఉందో లైట్ కలర్ బట్టి చూసుకోవచ్చు. ఇదిగో కట్ట కట్ట ఉంది. త్రీ టు ఫోర్ ఫ్రెష్, అది కూడా వినండి ఫ్రెష్. ఆహా భలే ఉన్నాయి. ఇలా can can వేసి ఫ్రాక్ కుట్టిస్తే భలే ఉంటాయండి ఇవైతే నిజంగా. అందుకనే సార్ ముందే చెప్పారు మ్యాన్ కోడలు స్పెషల్ అని ఇవి కూడాని.
ఇవి సేమేనా?
సేమ్ అంతే ఇప్పుడు ఇచ్చేయండి.
ఓకే, సో ఇది కూడా అంతే త్రీ టు ఫోర్ మీటర్స్ అన్నమాట. ఇదిగో
ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా షేడ్లు మారుతూ ఉంటాయి. నాకు అది రాలేదు ఇది రాలేదు, అన్నీ బంగారమే.
అదే చిన్న పిసరు, అది నిజమే. సో బంగారం ఆఫర్లు అన్నమాట.
ఓకేనా?
ఇదిగో చిన్న పిసరు లైట్ అండ్ డార్క్ షేడ్, అంటే ప్లెయిన్ కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. ఇగో బండిల్. ఓకే, సో మీ మేనమామ కట్టలతో రెడీగా ఉన్నారు. సో మీరు కూడా మనీ కట్టలతో రెడీగా ఉంటే ఫాస్ట్ గా కొనేసుకోవచ్చండి. అమ్మో రేట్ చెప్పలేదు, చెప్దాం ముందు. కలర్స్ కలర్స్ చూపించేద్దన్నారు.
చెప్దాం చెప్దాం.
ఫస్ట్ కలర్స్ చూసేద్దామండి. ఇదిగో ఇది కూడా చూడండి. ఓకే, ఇదిగో గ్రీన్ లోని. ఓకేనా, మళ్ళీ ఇందులో చిన్న చిన్న పిసరు అటు ఇటుగా. ఇదిగో జస్ట్ ఇక్కడే మీకు కనిపిస్తుంది ఆ లిటిల్ రేడియంట్ అనేది. సేమ్ త్రీ టు ఫోర్. ఇదో కట్ట, ఇందులో మళ్ళీ టూ షేడ్స్, కట్ట కట్టకి రెండే షేడ్స్ అన్నమాట, లైట్ అండ్ డార్క్. చక్కగా అయితే చూసేయండి. నెక్స్ట్ ఉల్లి పొట్టు రంగు, ఉల్లి పొర రంగు అంటాం కదా, సో అందులో అన్నమాట. ఇదిగో ఓకే. అండ్ ఇందులో చిన్న పిసరు ఇంకా అటు ఇటుగా. మళ్ళీ ఇంకొక కలర్ గ్రీన్ లోని, సిల్వర్ గ్రీన్ లో అయితే వస్తుంది. అసలు హైలైట్ అండి, కట్టలు కట్టలు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. త్రీ టు ఫోర్ మీటర్స్ అన్నమాట. ఇదిగో మళ్ళీ ఓకే, షైనింగ్ గ్రీన్, లైట్ గా డిఫరెంట్ గోల్డ్ అట్లా సిల్వర్ గ్రీన్ అలా వస్తుంది ఇది. అసలు రంగులు ఇవి మనం చెప్పలేమన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా మీకు రంగులు రంగులు భలే ఉన్నాయి చూడముచ్చటగా. అసలు ఇన్ని రంగులు చూసుకోండి, అన్నీ మీకు త్రీ టు ఫోర్ మీటర్స్. చక్కగా లంగా ఓణి సెట్లు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే త్రీ టు ఫోర్ వస్తున్నాయి కాబట్టి మీకు హాఫ్ సారీ సెట్గా కానీ, లేదా జిమ్మిచ్చు ఫ్రాక్స్, ఆడపిల్లలకి ఫ్రాక్స్ కుట్టించడానికి ఫ్రాక్స్ కానీ, సో అలా అయితే తీసుకోవచ్చు అనమాట. ఇన్ని రంగులు ఉన్నాయి, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఆ బండిల్ కూడా మనకి ఇక్కడ చూపించారు, గ్రీన్ పింక్ అనేది. సో ఇలా చూడండి, ఇప్పుడు వన్ బై వన్ అట్లా ఆగుతా ఉంటారు. ఇంకా చూసేద్దాము. అదిగో ఇలాగా. నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి. ఆహా, ఇవి ఫుల్ డార్క్, ఇంకా అదిగో ఫుల్ డార్క్ కలర్స్ అండి. ఇవన్నీ మంచి స్వీట్ కలర్ షర్ట్, అంటే మంచిగా పళ్ళు అయితే చూపించేస్తున్నారు. ఫ్రూట్ కలర్స్ అన్నీ చూసేసాము. ఇందులో మనకి మంచి లైట్ కలర్ షేడ్. నెక్స్ట్ అదిగో డార్క్, ఇంకా వావ్ మంచి థిక్ బాటిల్ గ్రీన్, మెరూన్, మెరూన్లోని వైన్ కలర్. ఇగో గ్రీన్ రెండు చూసుకోండి తేడా. అగో ఓకేనా, డిఫరెన్స్ తెలుస్తుంది కదా పక్క పక్కనే. ఇది డార్క్ వైన్ ఏదో అంటాం అది, పికాక్ గ్రీన్ బ్లూ రెండు ఉన్నాయి. అదే నెమలి కంటన్ రంగు, నెమలి అలా అంటారు కదా. సో మళ్ళీ గ్రేప్ వైన్ కలర్, గ్రీన్ లో మళ్ళీ ఇంకొక షేడ్, ఇదిగో చాక్లెట్ షేడ్.
ఎవ్వరు మిస్ అవ్వద్దు, మిస్ అయితే ఛాన్స్ మళ్ళా
అదే ఓకే, అంటే రేట్ అయితే అవాక్ అయ్యే ధర చెప్పేస్తారు.
ఆల్రెడీ మా అన్నయ్య చెప్పాడు, మూడు వందలు అమ్ముతున్నారా అన్నాడు. నాకంత ఆశ లేదు.
ఓకే, ఇంకా రేట్ చెప్పలేదు, ఇంకా ఊరిస్తున్నారు ప్రైస్. సార్ ఇంతవరకు కాస్ట్ చెప్పలేదండి. చూడండి ఎంత బాగున్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. చక్కగా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ చేయించుకోవడానికైనా, సో చీరలకైనా ఎలా కావాలి అంటే అలా మీ ఇష్టం అండి. త్రీ టు ఫోర్ మీటర్స్ అయితే వస్తుంది కాబట్టి. సరే, ఇప్పుడు డిసైడ్ అయ్యారా? చెప్తావా రేటు? ఇంకా ఉన్నావా? ఓకే అండి, ఇంకా చెప్పట్లేదు, అంటే ఇంకా కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఇవాళ సస్పెన్స్ రేటు మనకి చూసేద్దాం. చూడండి, నేను కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేయను, చేయాలా చూద్దాం. ఇదిగో గ్రీన్స్లో చూడండి లైట్గా, ఓకే పెసర గ్రీన్ అలా షైనింగ్లో వస్తున్నాయి మళ్ళీ అవి కూడాని. ఇదిగో dark colour, okay black lovers, light పింక్లోని light and dark, అసలు భలే ఉంది. ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ అది కూడా బాగుంది, స్వీట్ కలర్స్ అన్నమాట. అదిగో లావెండర్లో థిక్ అండి, అండ్ ఇది లైట్. అసలు రంగులు చెప్పలేకపోతున్నా, లైట్ కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి లైట్ అండ్ డార్క్ షేడ్లో. ఇగో చూడండి, ఫోల్డింగ్స్ కూడా పెద్ద వచ్చాయి, అంటే వెడల్పు ఎక్కువ ఉండడం కదా, అదే పెద్ద పెద్ద ఫోల్డింగ్స్ అండి, బాగున్నాయి చూడండి. ఇదిగో ఎన్ని
చిన్న చిన్న మేనకోళ్ళకి మామయ్యగా చిన్న చిన్నగా అసలు ఇస్తే అసలు బుట్టబొమ్మల్లా ఉంటారు మీరు.
నిజం బాగుంటాయి ఇవి. అసలు రేట్ చెప్పట్లేదు, ఇన్ని చెప్తున్నారు కానీ రాము గారు అలాగా అన్ని కలర్స్ కలర్స్ చూపిస్తున్నారు. చూడండి అదిగో వావ్ సూపర్. ఎల్లోలో ఎన్ని ఎల్లోలు ఉన్నాయి, ఇగో light yellow, golden yellow, orange mix yellow, shining yellow, shimmer yellow, ఎన్ని ఉన్నాయి. ఆరెంజ్ షేడ్ ఉంది, పీచ్ కలర్ ఉంది, ఇగో గోల్డెన్ ఎల్లోలో వస్తుంది, లెమన్ ఎల్లోలో ఉంది. అమ్మో ఎల్లోలు అన్నీ ఉన్నాయండి, ఎన్ని కావాలో అన్ని విధాలుగా ఉన్నాయి చూసుకోవచ్చు. అందులో మళ్ళీ సింపుల్ లైన్ ప్యాటర్న్ అని ఫుల్ షైనింగ్. అసలు చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి, దేనికి అదే హైలైట్. ఇదిగో మళ్ళీ అసలు కట్టలు కట్టలు అండి. వన్ మోర్ లావెండర్ షేడ్లో చూడండి ఎన్ని ఉన్నాయో. లైట్, ఇగో dark thick lavender, peach orange లా వస్తుంది. లావెండర్స్ ఇక్కడ ఇక్కడ షైనింగ్ చూడండి బాగుంది. మళ్ళీ పికాక్ బ్లూ వస్తుంది. అమ్మో ఉల్లిపొట్ట రంగులో మళ్ళీ థిక్ కలర్. అసలు ఏమో చూసుకోండి. ఇంకా చీరలుగా కావాలన్నా అంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట, కట్ కాన్సెప్ట్ లో కావాలి అన్నా ఉన్నాయి.
ఉంటాయి కొన్ని. ఇప్పుడు మొత్తం ఒకటే షేడ్ కదా, ముక్కలు తిరిగి వాడుకోవచ్చు.
అవును అదే అలా తీసుకోవచ్చు.
అలా అని చెక్ చేసి
అదే రామో అలా అవ్వదు, మీ ఓపిక అండి. మీకు ఓపిక ఉంటే ఇగో ఈ కట్టలో ఒకే షేడ్ ఉంటే ఎంచుకోండి, వచ్చైనా తీసుకోవచ్చు, వీడియో కాల్ అయినా పింక్ చేసుకోవచ్చు అన్నట్టు. చిన్న చిన్న లైట్ అండ్ డార్క్ డిఫరెన్స్లోని భలే ఉన్నాయి. త్రీ టు ఫోర్ మీటర్స్ అండి చెప్పారు, మూడు నుంచి నాలుగు మీటర్లు అనమాట.
బ్లూ బ్లూ షేడ్ ఉంది. ఇదిగో గ్రే, ఇది బ్లూ అండి. మొత్తం అంతా కూడా లైట్ అలా వస్తుంది. గ్రే, ఎలిఫెంట్ గ్రే కలర్. మళ్ళీ ఇది డిఫరెంట్ చాక్లెట్ కలర్ వస్తుంది. అగో ఆ గ్రేలో కూడా చూడండి, అమ్మో రంగులు నేర్చుకోవాలి అయితే దీంట్లో ఇంగ్లీష్ కలర్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి మనకి చాక్లెట్ ఫినిషింగ్ లో. అసలు భలే షైనింగ్. అగో అక్కడ అలా పెరుగుతుందో పర్వతం, ఇక్కడ ఇలా కట్టలు, అదిగో డార్క్ కలర్ షేడ్స్ లో మళ్ళీ మనకి. ఓకే, సో జిమ్మిచ్చు ప్రపంచం అంతా ఉంది మేనకోడళ్ళ కోసం మన కృష్ణా సారీస్ వాళ్ళ దగ్గర. అదిగో గ్రీన్ లోని పికాక్ కలర్ అండ్ రోజ్ అన్నీ కూడా మీ ఓపిక ఉంటే మట్టుకు చక్కగా యాడ్ చేసేసుకోవచ్చు అన్నీనా. ఇదిగో గ్రీన్లు ఎన్ని గ్రీన్లు ఉన్నాయి చూడండి, లైట్ డార్క్ అలా వస్తున్నాయి. ఇదిగో మళ్ళీ ఇది మారుతుంది, ఈ గ్రీన్ మారింది, మళ్ళీ ఇది ఒకటి వస్తుంది. అందుకే చెప్పాను కదండి, మీ కళ్ళు మిమ్మల్ని మాయ చేసినట్టుగా ఇక్కడ చాలా చాలా గ్రీన్స్ ఉన్నాయి. చక్కగా లైట్ అండ్ డార్క్ షేడ్స్ లోని ఓపుకుంటే చక్కగా వీడియో కాల్ చేయండి. లేదు అంటారా వచ్చేసేయండి, వీడియో రిలీజ్ అవ్వగానే పరుగోమని మన శ్రీకృష్ణ సారీస్కి వచ్చేసేయండి మీ అమ్మాయిని పట్టుకొని. నాకు తెలిసి మ్యాన్ కోడళ్ళని ఇలా కట్ సారీస్ కింద కొనేసుకుంటారు సార్, రేటు బట్టి కలెక్షన్ అంత బాగుంది. సో మనకి కలర్ షేడ్స్ కూడా మనకి వన్ బై వన్ అలా వేస్తున్నారు, bundles bundles. Light pinch orange shade లోనండి. ఇదిగో ఇవన్నీ కూడా మనకి light baby pink peach orange shade అయితే వస్తున్నాయి. అసలు కట్టలు తీయడం కష్టం పాపం బండిల్స్, కానీ అలా అయితే మనకి వన్ బై వన్ ఇక్కడ బండిల్స్ అయితే వేస్తున్నారు అనమాట. సో చూసుకోవచ్చు, ఎందుకంటే ఇవి మనకి జారుతా ఉంటాయి జిమ్మిచ్చు అనేది. ఇదిగో చూస్తున్నారు కదా బండిల్స్ ఇలా తీసి పెట్టి గ్రీన్ షేడ్, అదే షైనింగ్ బాగుంది.
జిమ్మిక్లో కూడా హై బ్రాండ్ ఇది.
అండ్ ఇది కూడా మళ్ళీ సాఫ్ట్ వస్తుంది అంటే.
ఇదే మనకి వాచర్ కావాలంటే వన్ థౌజండ్ అబౌవ్ ఉంది.
ఓకే, సో భలే ఉన్నాయండి అసలు కలర్లు చూడండి, కానీ ఎన్ని కలర్లు ఉన్నాయో, భలే భలే రంగులు అయితే ఇచ్చేసారు. లైట్ అండ్ డార్క్ షేడ్స్, చిన్న చిన్న షేడ్ డిఫరెన్సెస్ అన్నమాట. భలే ఉంది. ఇగో ఇలా చూసుకుంటే మీకు షేడ్స్ అర్థమవుతుంది, లైట్ డార్క్ చక్కగా ఒక రోజ్ ఫ్లవర్ పెటల్స్ వచ్చినట్టుగా వస్తున్నాయి కలర్స్ అయితే మంచిగా మనకి. ఇగో మంచి బేబీ పింక్ అండి, భలే ఉంది.
మీరు రోజు అన్నారు కదా,
అదే రోజ్, అందుకే వెంటనే రోజ్ బండి. ఆ రోజులో కూడా చూడండి మళ్ళీ ఎన్ని డిఫరెన్స్ ఉన్నాయో, దాదాపు ఒక మూడు నాలుగు డిఫరెన్స్ వస్తున్నాయి లిటిల్ బిట్ అటు ఇటుగా. సో రోజ్ పెటల్స్ అనగానే రోజ్ కూడా వచ్చింది. లావెండర్ అండి, trending lavender, light and dark shade చాలా డిఫరెంట్ గా వస్తున్నాయి. కొంచెం అబ్జర్వ్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ఇదిగో ఇది ఫుల్ లావెండర్ ఇంకా బండిల్ ఇది ఇట్లా వచ్చింది. ఇదేమో ఇదిగో ఫుల్. ఓకే, సో కలర్స్ రంగులు ఇదిగో ఇందులో కూడా లైట్ అండ్ డార్క్ ఉన్నాయి. రాము గారు చూపిస్తున్నారు అక్కడ డివైడ్ లోని. అందులో మనకి grey mix, silver mix, gold ఇలాగ ఉన్నాయి. ఇదిగో ఓకే పింక్ లో డార్క్ వచ్చింది బ్రైట్ గా. ఇవి గ్రీన్, టిక్ గ్రీన్, అమ్మో! కలర్స్ అయితే బోల్డ్ ఉన్నాయి. చూసుకోండి, మీదే ఓపిక. అదిగో అసలు అక్కడ కొండ పెరుగుతా ఉందన్నమాట. రేట్ చెప్పగానే మొత్తం బండిలు అయిపోతాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, ఇందులో కూడా మనకి ఫుల్ డార్క్ కలర్స్, అన్ని కూడా మంచి డార్క్ థిక్ కలర్స్. ఓకే, కట్టలన్నీ వేసారు వెనకాతల, హనుమంతుడికి వేసుకున్నట్టు ఉన్నాయి మొత్తం.
మరి రాముడు నేనే కదా, వెనకాల హనుమంతుడు ఉన్నారు కదా మరి
అదే అందుకే వెనకాతల. ఓకే, సో బాగున్నాయండి. ఇప్పుడు చెప్పండి ఏంటి డీటెయిల్స్?
మర్చిపోలేదా?
మరి రేట్ చెప్పకపోతే ఎలా? మేనకోడల కలెక్షన్ అన్నారు, మరి ఎంత కాస్ట్ మనకి అసలు ఏంటి? Three to four meters.
ఇదే శారీస్ వన్ థౌజండ్ అబోవ్ అమ్ముతున్నారు మనకి. అంటే మనం అమ్ముతున్నాం జిమ్మిచ్చి మూడు వందలు ఫుల్ శారీస్.
అవును అవును
ఆ క్వాలిటీ ఇది హై బ్రాండ్ ఇది. అందుకే ఈ ఫుల్ శారీస్ కొనాలంటే నాకు ధైర్యం సరిపోలే.
అవును.
కొనే శక్తి మీకుంది, కొనే శక్తి నాకు లేదు.
ఓకే, అంటే ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది.
అందుకని నేను సరే అని మేనకోళ్ళకి అని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ముద్దు ముద్దు పిల్లలు ఉంటారు, కమ్మల పిల్లలు ఉంటారు. అలాగా హ్యాపీగా యూనిఫామ్లా కుట్టుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, డ్యామేజ్ అసలు ఉండదు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టాప్ నేను చెప్పింది ఏంటంటే మీరు మొత్తం కొన్నా విడిగా కొన్నా ఒకటే ఫ్రై ఇంతవరకు ఈ విషయం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మేనకోళ్ళం కానీ ఇస్తాను సార్, నేను ఒక వన్ పీస్లో కొంటాను తగ్గిస్తాడు
ఆల్రెడీ తగ్గించేస్తున్నారు కదా.
అది. ఇప్పుడు చెప్పమంటారు రేటు
చెప్పండి.
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
నూట యాభై. Okay, three to four meters ఉంటుంది. ఓకేనండి, బాగుంది.
ఇది ఎవరు మిస్ అవ్వద్దు, ఇది కంటిన్యూగా రాదు
నిజమే. So never before ever after అన్నమాట ఈ ఆఫర్ అయితే మ్యాన్ కోడలికి ఇచ్చేది.
అది. ఓకేనా? ఎందుకంటే ఐటమ్ మాత్రం అలా ఉంటుందండి. ఇంకా లెంత్ ఉంటే ఇందులో ఒక ఐటెం చూపిస్తాను, లెంత్ లేకపోతే నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే ఓకే, చెక్ చేద్దాం సార్ ఒకసారి. కానీ ఇవైతే చూస్తున్నారు కదా, మనకి డార్క్ షేడ్ ఉన్నాయి, లైట్ షేడ్ ఉన్నాయి, ఏవి ఎన్ని ఉన్నా అసలు అక్కడైతే మనకు ఒక పర్వతాన్ని క్రియేట్ చేస్తారనమాట. నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
మా ఛాలెంజ్ ఆఫర్ చెప్తున్నాం మళ్ళీ, ఈ రేట్ అయితే శ్రీకృష్ణ తప్ప ఎవరు ఇవ్వటానికి అవకాశం లేదు, ఇవ్వబోరు, ఇవ్వరాదు.
ఓకే, ఇవ్వరు ఇవ్వరు కూడా. ఓకే, సో చూసుకోవచ్చండి, ఎందుకంటే బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే చెప్తున్నాను, నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. ఓకే,
మనకి ఇంతకుముందు తాను వచ్చినాయి కదా, అవి మళ్ళీ వచ్చినాయి
అవును సార్. ఓకే, ఫుల్.
మనకి. మీకు ఇంకో ఆఫర్ కూడా ఉంది, మన వినాయకుడి పండుగ వస్తుంది కదా, డెకరేషన్ కూడా ఉపయోగపడతాయి, లాంగ్ ఫ్రాక్లు ఉపయోగపడతాయి.
అవును.
దేనికైనా డెకరేషన్ కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ ఎవరికైనా బాగుంది. ఇందులో కలర్
ఓకే, బ్లాక్.
తాను తాను నాలుగు రాని ఆరు రాని రెండు వందల రూపాయలు మాత్రమే.
ఆహా, ఎంత వచ్చినా రెండు వందలే.
ఈ పేపర్లు కాదులేండి.
అచ్చే అదే నేను బండిల్స్ అండి, బండిల్స్ అన్నమాట.
ఇదిగోండి, ఇది ఒక రంగు, ఇది ఒక కలరు, ఇదిగోండి పింకు, కనకాంబరం, స్కిన్లో కలర్ చూడండి.
అవును, మారుతుంది మళ్ళీ మనకి. ఓకే, ఆరెంజ్, గోల్డెన్ ఎల్లో ఉంది, వీట్ కలర్ వస్తుంది, షైనింగ్ అన్నమాట, మళ్ళీ గ్లిటర్. ఇగో పైన కూడా ఉన్నాయి. ఓకేనండి, అంటే మనకి షైనింగ్ డిజైన్ చెప్పారు కదా మీకు, డెకరేషన్ పర్పస్ కానీ ఫ్రాక్స్ పర్పస్, సో ఎలా కావాలి అన్నాకు చూడండి హనుమంతుడు కొండ ఎక్కిపోయాడు.
నెల్లిన్లోనే ఇది ఒక కాటన్ నెల్లిన్, ఇది ఒక ఐటమ్, ఇది ఒక కలర్.
<chuckles> ఓకే. ఓకే సార్, అది కూడా అంతేనా మనకి?
రెడ్లో
అంటే మూ అదే నాలుగు నుండి ఆరు మీటర్లే ఉంటుంది.
ఆరు టూ హండ్రెడ్ అది.
ఓకే, Two hundred. Okay,
first జిమ్మి పెట్టిందేమో మూడు నుంచి నాలుగు మీటర్ వస్తుంది, అది నూట యాభై.
అవును. ఓకే, అది నూట యాభై. ఓకే.
పింక్లో కనకాంబరం షేడ్లు చూడండి, రాణి కలరు, మస్టర్డ్, మెరూన్ రెడ్లో అదొక మోడల్, ఇది ఒక మోడల్.
అమ్మో అసలు భలే ఉన్నాయండి రంగులు.
ఇది ఒక జూమ్ చేస్తున్నారా?
డాట్స్ జూమ్ చేస్తున్నాను సార్. అక్కడ డిజైన్ ఇగో కలర్ చూసుకోండి, బ్లాక్ ట్రయాంగిల్ డిజైన్ వచ్చింది, అదేమో ప్లెయిన్, మళ్ళీ రెండు షేడ్స్ వచ్చాయి, మెరూన్ రెడ్ రెడ్ అన్నమాట.
ఇదిగోండి,
సో అలా అయితే వస్తుంది.
ఇది సాటిన్లో వస్తుంది ఐటమ్.
ఓకే, సాటిన్ బాగున్నాయి ఇగో సాటిన్. సో దేనికి అదే క్లియర్గా చెప్పానండి, ఫుల్ ఫ్లెజ్డ్గా. అవి చూడ మళ్ళీ చెక్స్ కూడా ఉన్నాయి అందులో మీకు, చెక్స్ డిజైన్. నెక్స్ట్ మళ్ళీ ఆ కొండను దాటుకుంటా వెళ్తా ఉన్నారు.
ఇది ఒక ఐటమ్.
ఓకే, అదిగో. ఓకే, సో ఇంపోర్టెడ్ మెటీరియల్ అది కూడా ఇచ్చేస్తున్నారు రెండు వందలకే.
అవునమ్మా,
ఓకేనండి. ఒక స్కిన్ కలరు, వీట్, స్నఫ్, అసలు ఎల్లో, గోల్డెన్ ఎల్లో, రెడ్. అమ్మో రెడ్ చూసుకోవచ్చు, బల్క్లో ఉన్నాయి చక్కగా. టీమ్ వైజ్ కావాలి అన్నా తీసుకోవచ్చు. నెవీ బ్లూ కూడా ఉంది. నెక్స్ట్ వన్ మోర్ అండి. ఓకే, ఇంకా ఫుల్ అన్నమాట అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇదిగో. ఓకే, సో ఇలా ఉన్నాయి రెడీగా. ఓకే, సో సిల్వర్ కలర్లో అయితే వస్తున్నాయండి. ఇదే మనకు అక్కడ బల్క్లో జూమ్ చేస్తున్నాను చూడండి, అదిగో. సో త్రీ రోస్ అయితే ఉన్నాయి అక్కడ మొత్తం కూడా మీకు. అవి కూడా అంతే సేమ్ టూ హండ్రెడ్ అనండి. సో ఇట్లా కలెక్షన్ అంతా కూడా చూసారు కదా, మీకు ఓవరాల్గా ఇంత కలెక్షన్ అయితే ఉంది. సో ఇందులో మీరు ఏవి ఎలా ఎన్నైనా కొనుక్కోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు పడుతుంది అనమాట.
ఇది బ్రాసో ఆరు మీటర్లు plain fresh item two hundred,
ఓకే, ఆరు మీటర్లు వస్తుంది. ఓకే, ఆరు మీటర్లు ఫ్రెష్ బ్రాస్ రెండు వందలు అది కూడా.
రెండు వందలు.
ఓకే, సో రెండు వందల కలెక్షన్ కూడా ఒక రెండు వందల అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట మీకు ఇవన్నీ కూడా. అలాగే మనం మేనకోల్డ్ స్పెషల్ కూడా అయితే చూసాం కదండి. సో ఈ రోజు కలెక్షన్ మొత్తము.
నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది చెప్పా కదా, ఇక్కడ మేనకోళ్ళకి ఇచ్చాము.
అవును అవును.
మరి చెల్లెమ్మ అక్క ఏమంటుంది, నాకేమో ఇవ్వ ఉంటుంది కదా.
ఓకే, సో నెక్స్ట్ వాళ్ళ కోసమా? ఓకేనండి. సో నెక్స్ట్ కలెక్షన్ నాకైతే వెళ్ళిపోదాం. ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ రావు. కష్టపడి దిగుతున్నారు అనమాట అటు నుంచి ఇటు. కానీ కలెక్షన్ అయితే అదర్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్కి అయితే మళ్ళీ వెళ్ళిపోదాము. ఇవైతే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.